ఈరోజు కోర్టులో జరిగిన ప్రజా దర్బార్ కార్యక్రమానికి గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన గూడూరు నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో కలపకపోవటంపై పలు కీలక వ్యాఖ్యలు చేశారు. గూడూరును నెల్లూరు జిల్లాలో కలపాలి అనే అంశంపై నా సాయశక్తులా ప్రయత్నించా, మంత్రులకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు లేఖలు రాసా, అసెంబ్లీలో రెండు సార్లు నా గళం ఈ విషయంపై చర్చించా, నేను ఎన్నికలకు ముందే ఈ విషయంపై పోరాటం చేశానని ఆయన తెలిపారు. ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు, నారా లోకేష్లు అధికారంలోకి వస్తే గూడూరు నెల్లూరు జిల్లాలో కలుపుతామని మాటిచ్చారని, కానీ ఇప్పుడు ఏం జరిగిందో తనకు తెలియదని, ఎన్నికల సమయంలో గూడూరు నెల్లూరు జిల్లాలో కలుపుతామని చెప్పి ప్రజల్ని ఓటు అడిగారని ఆయన అన్నారు.
మా రెవెన్యూ సంబంధించినటువంటి అధికారి మా ఎంఆర్ఓ గారు, అలాగే మా ఎండిఓ గారు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజా సంఘాలు, మా వెలుగు వాళ్ళు అందరూ కూడా రిప్రజెంటేటివ్ తీసుకొచ్చి ఇచ్చారు. వాళ్ళందరి అభిప్రాయం, వాళ్ళ గుండెల్లో ఉండే అభిప్రాయం, మన గూడూరుని నెల్లూరులో కలపాలి, లేకపోతే జిల్లా చేయమని చెప్పి అందరూ కూడా చెప్తున్నారు. మా వంతు ప్రయత్నం నేను చేశా. ఒక శాసనసభ్యుడిగా గూడూరులో పుట్టినాను కాబట్టి, మీ అందరి దేవుడు ఎమ్మెల్యే గెలిచాను కాబట్టి అసెంబ్లీలో ప్రస్తావించా. ఆల్రెడీ సీఎం గారి దృష్టికి తీసుకెళ్లాను, నాయకుల దృష్టికి తీసుకెళ్లాను, మంత్రుల దృష్టికి తీసుకెళ్లాను. ఎందువల్ల దురదృష్టం ఏం జరిగిందో ఏందో, మన గూడూరుని నెల్లూరు జిల్లాలో కలిపే ప్రతిపాదన ఎక్కడ రాలేదు. దానికి కారణం ఏందో అర్థం కానటువంటి పరిస్థితి. అదేమన్నా చేస్తే ఒక మంచి పేరు వస్తుందని ఉందేమో, కానీ నేను ఈ విషయంలో నేనైతే మా గూడూరు ప్రజల వైపే, అటు ఇటు అయితే కాదు. మా ప్రజల అభిప్రాయమే నా అభిప్రాయం. దీన్ని ఖచ్చితంగా ఇంతటితో ఏమీ గమ్ముండే పరిస్థితి కాదు. నేను కూడా సీఎం గారి దగ్గరికి వెళ్తాను, లోకేష్ బాబు గారి దగ్గరికి వెళ్తాను, విషయం చెప్తాను, వాస్తవం చెప్తాను. ఎందువల్లంటే ఆ రోజు ఇస్తామని మనం మాట ఇస్తాం, గూడూరుని నెల్లూరు కలుపుతామని చెప్పి మాట ఇచ్చాం. ఎలక్షన్లో కూడా ప్రచారం అదే చేశాను నేను కూడా.
కానీ ఈరోజు ఆ ప్రతిపాదనే లేకుండా ఉండడం నిజంగా కంట్లో నీళ్లు వస్తున్నాయి. ఎందువల్లంటే ఈరోజు ప్రజల మనోగతం అంతా అదే. ముఖ్యంగా పేదవాళ్ళు ఒక అర్జీ తీసుకుని వెళ్ళాలంటే ఎంత ఇబ్బందో అర్థమయ్యే పరిస్థితి. ఈరోజు ఎమ్మెల్యేలు పోవాలన్నా అక్కడ ఎంత దూరంగా అధిక అధికారుల ఆఫీసులు ఉంటాయో అర్థం కానటువంటి పరిస్థితి. పేదవాడు ఆడ పోయే పరిస్థితి కాదు. అట్లాగే ముఖ్యంగా పోలీస్ సిబ్బంది కానీ, రెవెన్యూ సిబ్బంది కానీ, వ్యాపారస్తులు కానీ అనేక ఇబ్బందులు పడుతున్నారు. పోలీస్ సిబ్బంది అయితే ఎక్కడ ఏం జరిగినా మన గూడూరు సంబంధించిన వాళ్ళే డ్యూటీకి పోతారు. అన్యాయం. నిన్నైతే ఇద్దరు పోలీసులు ఏడ్చారు నా దగ్గరకు వచ్చి. నిజంగా వాళ్ళు చూసి కడుపు మండిపోయింది. అంటే ఇన్ని బాధలు పడతా కూడా ఓర్చుకుని వాళ్ళు బయటపడలేక గమ్మున్నారు. కాబట్టి ప్రజల యొక్క ఆవేదనని ఖచ్చితంగా సీఎం గారు అర్థం చేసుకుంటారని చెప్పి నమ్మకం మాకుంది. దీంట్లో కూడా నేను మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నా పత్రికా మిత్రులు కూడా, అయ్యా నా ప్రయత్నం అయితే ఖచ్చితంగా నేను చేస్తా, దీంట్లో అయితే ఇంకో మాట లేదు. అది ఏమైనా నాకు రాజకీయంగా తర్వాత భవిష్యత్తు లేకపోయినా నేనైతే ఈ విషయంలో కట్టుబడి ఉంటానని చెప్పి కూడా నేను మాటిస్తున్నా. ఇది నేను పొలిటికలైజ్ చేయట్లేదు, ఇది పొలిటికలైజ్ చేయాల్సిన అవసరం లేదు. ఇది ఎందువల్లంటే నా ప్రజల అభిష్టం, మీ అందరి దయ వల్ల గెలిచినటువంటి నాకుంది. కానీ అది కాకపోతే నేను కూడా రాజకీయాల్లో విరమించుకుంటా, దాంట్లో ఏమి రెండో మాట లేదని చెప్పి కూడా నేను మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నా. ఎవరు చెప్పరు కానీ నేను చెప్తున్నా. ఎందువల్లంటే దానికోసం పోరాడా, రెండు సార్లు అసెంబ్లీలో మాట్లాడా, ఎప్పుడు వచ్చినా ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి మంత్రుల వరకు అన్ని అర్జీలు ఇచ్చా. అలాగే నిన్న కూడా మొత్తం అందరూ ఏడు మంది మంత్రులకి లెటర్లు పంపించా, ముఖ్యమంత్రి గారికి లెటర్ పంపించా, లోకేష్ బాబుకి లెటర్ పంపించా. నా ప్రయత్నంలో మాత్రం ఎక్కడ కూడా లోపం లేకుండా అయితే నేను చేస్తా. ఎందువల్లంటే దీనిపైన కట్టుబడి ఉన్నాను కాబట్టి, దాంట్లో రెండో మాట లేదు. రాజకీయాలు వేరు, ఈ గూడూరు విషయం వేరు. దీంట్లో ఏమి పొలిటికలైజ్ ఏమి ఎవరు చూడాల్సిన అవసరం లేదు. దీని మీద పొలిటికల్ విమర్శలు ఏమి అవసరం లేదు. ఖచ్చితంగా మనం చేసే పని గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేసి పోదాం, అంతేగాని మనిషి ప్రకారంగా మాట్లాడితే కూడా ఉపయోగం ఉండదు. మనం ఒప్పియాల, ఒప్పించి పని చేసుకుందాం, అంతే తప్ప వేరే విధంగా చేసిన ఇబ్బందికరమైన పరిణామాలు అని చెప్పి అందరికీ నేను తెలియజేస్తూ, ఖచ్చితంగా ఈ విషయంలో అయితే మనస్ఫూర్తిగా కట్టుబడి ఉన్నా, దాంట్లో ఏమి రెండో అటువంటి మాట లేదని చెప్పి కూడా నా గూడూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నా. ఇప్పుడు దాకా కూడా ఎక్కడ కూడా నేను ప్రెస్ మీట్ పెట్టలా, చెప్పలా. కానీ ఇక్కడ చూస్తే నిజంగా ఇంతమంది ఆవేదన, ఒక్క కోట మండలంలోనే అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు ఈరోజు వచ్చి అయ్యా మమ్మల్ని నెల్లూరులో కలపండి లేకపోతే జిల్లా చేయమని చెప్పి అడుగుతున్నారు. ఇంతమంది మనసులో ఉన్నటువంటి ఆవేదన, బాధ నాకు అర్థమవుతుంది. కాబట్టి ముఖ్యమంత్రి గారికి ఖచ్చితంగా మీ అందరి ఆవేదనని, బాధను కూడా తెలియజేయాల్సిన బాధ్యత నా మీద ఉంది. కాబట్టి ముఖ్యమంత్రి గారు మాట్లాడి ఖచ్చితంగా ఒప్పించేటువంటి ప్రయత్నాలు కూడా చేసేదానికి ప్రయత్నం చేస్తా. నేనేమి అంటే ఈ పాపం ఏముందో మీకు తెలుసు, అసలు ఈ పాపం ఎక్కడ జరిగిందో మీకు తెలుసు. నేను చేస్తే మళ్ళీ పొలిటికల్గా ఉంటుంది కాబట్టి అర్థం చేసుకోమని చెప్పి కూడా అందరికీ తెలియజేస్తున్నా. విజ్ఞులు, పత్రికా మిత్రులు, అసలు దీనికి కారణం ఎవరో మీకు తెలుసు, ఆ కారణం కూడా విశ్లేషించండి. ఒక సునీల్ కుమార్ చెప్పాడు రాలేదు అని కాదు, అసలు దీనికి కారణం ఎవరు, మనం ఆడ ఆ తిరుపతి జిల్లాలో పోయేదానికి కారణం ఎవరో కూడా ఆలోచించుకోమని చెప్పి కూడా మీ అందరికీ రిక్వెస్ట్ చేసి తెలియజేస్తున్నా. అది ఏమైనప్పటికీ మీ అభిప్రాయమే నా అభిప్రాయం, రెండో అభిప్రాయం లేదు. ఆ రోజు ఓట్లు కూడా అడిగా, ఏమని అడిగాను, మనల్ని ఖచ్చితంగా మన నాయకులు నెల్లూరు జిల్లా కలుపుతారు అని అడిగా. కాబట్టి ప్రజలందరూ కూడా ఆ రోజు ఓట్లు వేశారు. ఈ విషయంలో ఇక్కడ కూడా మా ప్రజలే కాదు, తెలుగుదేశం పార్టీలో ఉన్న ప్రతి క్యాడర్ కూడా అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నాయి. వాస్తవం నేను చెప్పకూడదు కానీ చెప్తున్నా. ఖచ్చితంగా మనం అయితే నెల్లూరు జిల్లాలో ఉండాలంటే మాట మాట్లాడుతున్నాం. ఏదైనప్పటికీ మనం ఏదైనా సరే అమికబుల్గా చేసుకోవాలా, ముఖ్యమంత్రి గారిని వాళ్ళని రిక్వెస్ట్ చేసుకోవాలా, అంతేగాని మన స్టోరీ ప్రకారం మనం మాట్లాడితే అది కాదు. ఏదైనా కార్యసాధన చేయాలంటే ఖచ్చితంగా రిక్వెస్ట్ అనేది చాలా అవసరం. రిక్వెస్ట్ లేకుండా రాజకీయ విమర్శలు చేస్తే దానివల్ల ఉపయోగం లేదు. మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నాను అందరికి కూడా. దీన్ని రాజకీయం చేసి విమర్శలు చేస్తే దానివల్ల నష్టపోతాం. అంటే వాళ్ళు లబ్ధి వాళ్ళు లబ్ధి పోయేదాన్ని అవతల వాళ్ళు కూడా, ఎందుకంటే అందరికీ తెలుసు ఆ పాపం ఎవరిదో.